Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. అందరికీ తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు. దేశానికి స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వస్తే, మన తెలంగాణకు స్వాతంత్ర్యం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున వచ్చింది. ప్రతి పిల్లవాడికి తెలియజేయండి చరిత్ర అంటే ఏమిటో. దేశానికి స్వాతంత్ర్యం ఎవరు తెచ్చారో అందరికీ తెలుసు. కానీ మన తెలంగాణకు స్వాతంత్ర్యం తెచ్చింది ఇక్కడ అమరులైన వీరులు మరియు వీళ్ళందరినీ కలిపి నిలబడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి. ఆయన గారే లేకుంటే మన తెలంగాణ ఉండేదే కాదు. ఆయనను గుర్తుంచుకుంటూ తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా కవిత. దాచేస్తే దాగేదా చరిత్ర అంటే, సమయం వచ్చినప్పుడు నివురు కప్పిన నిప్పువలే, ఆకాశాన్ని దాటిన చినుకువలే, నేలను చీల్చుకు పుట్టిన మొలకవలే, రాయి రాయి కలిస్తే పుట్టిన ఘర్షణలోని అగ్నివలే చీల్చుకొని వస్తుంది. నిజాన్ని నగ్నంగా అందరి ముందు నిలబెట్టుతుంది. ఇదిగో ఇన్నాళ్లకు వచ్చే ఆ సమయం, వీరులను గుర్తించ, మన స్వాతంత్ర్యాన్ని గుర్తించ. ఉక్కు మనిషి ఉక్కు పిడికిళ్ళు కలిస్తే మదమరిగిన నిజాం చరిత్ర గెలిచి నిలిచిన తెలంగాణ చరిత్ర. వీర తెలంగాణ ఇది, విప్లవ పాఠాల చిరునామా ఇది, అమరమిది, అద్భుత సమరమిది, ఆత్మాభిమాన నిర్వచనమిది, నా తెలంగాణ ఇది. నిజాం రాజుకు కొడవలి వేట్లు, రజాకారులకు కారం పొడి పోట్లు. చిన్న పెద్ద ముసలి ముతక కారెవరూ యుద్ధానికి అనర్హులు. ఎగసిన చేతిన బిగిసిన పిడికిలి, గుండెల మాటున స్వేచ్ఛాగీతిక. క్రోధంతో ఎగిసిన కనురెప్పలు, ఆవేశంతో బుసకొట్టిన ఊపిరులు. కర్రా కారం కొడవలి గొడ్డలి చేతికందిందే ఆయుధమయ్యింది. తను అవమానపడిన చోటే రజాకార్లను మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మెడలు వంచింది నా తెలంగాణ. మతం పిచ్చి మూకలను పరిగెత్తించి పరిగెత్తించి ఓడించింది నా వీర తెలంగాణ. సత్యాగ్రహం నుండి సాయుధ పోరాటం వరకు అణిచివేతకు నిలబడి పరిగెత్తించే వరకు పోరాడి శ్వాసను పీల్చింది నా మట్టి తెలంగాణ. బ్రతుకును గెలిచింది నా వీర తెలంగాణ. తెలంగాణ ఉద్యమం కోసం అమరులైన వీరులందరినీ గుర్తు చేసుకుంటూ వారందరికీ జోహార్లు. జై తెలంగాణ.